తీర్పు పాఠ్యభాగంలో మొదటి పద్యాన్ని మనం గమనించినట్లయితే, అంబర వీధి యందు గణనయ్యను బారులు బారులై విహారం వనరించు మంజుల మరాల గణమ్ము మహాకవీంద్రు భావాంబర వీధి విస్తృత విహారమునర్చు రసార్ద్ర భావనాలంబిత శారదా చరణలాస్య విలాసములుల్లసిల్లగన్. మనం ఒకసారి బాగా భావాన్ని గమనించినట్లయితే ఆకాశ వీధిలో అందమైన హంసల గుంపు బారులు బారులుగా విహారం చేయడం కనిపించింది. అవి మహాకవి ఆలోచనలు అనే ఆకాశ వీధిలో గొప్ప రసార్ద్ర భావంతో సంచారం చేస్తున్న సరస్వతీదేవి పాదాల సవ్వడిలా విలాసంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. ఈ పద్యం ప్రతిపదార్థానికి ముఖ్యమైనది. ప్రతి పదానికి ఒక్కసారి అర్థాన్ని గమనిస్తే, ఆకాశ అంటే అంబర, అంబర వీధి ఎందున్, అంబర వీధి ఎందున్, అంబర ఆకాశ, వీధి ఎందున్, వీధి ప్లస్ అందున్ వీధిలో, బారులు బారులై పెద్ద వరుసలుగా, విహారంబు వనరించు మంజుల మరాల గణమ్ము, విహారంబు వనరించు స్వేచ్ఛగా ఎగురుతున్న మంజుల మరాల గణమ్ము అందమైన హంసల యొక్క సమూహం, కనన్ ప్లస్ అయ్యన్ కననయ్యన్ కనిపించింది. మహాకవీంద్రు భావాంబర వీధి రసార్ద్ర భావాలంబిత. ఇక్కడ మహాకవీంద్రు మహాకవి యొక్క భావ ప్లస్ అంబర వీధి ఆలోచనలు అనే ఆకాశం వీధిలో, రస ప్లస్ ఆర్ద్ర భావ ప్లస్ ఆలంబిత రసభావనతో తడిసినదై విహారమునర్చు విస్తృత విశారదా చరణలాస్య విలాసములు ఉల్లసిల్లగన్. విస్తృత ప్రసిద్ధి చెందిన సరస్వతీదేవి, శారద అంటే సరస్వతీదేవి, చరణలాస్య పాదాల సవ్వడి నుంచి వచ్చే విలాసములు ఆనంద చేష్టలాగా ఉల్లసిల్లగన్ ప్రకాశిస్తూ ఉన్నాయి. ఇక రెండవ పద్యాన్ని చదువుదాం. క్రొందలిరాకు సౌరుగైకొన్న విశాల నభోంగనమ్ములో నందములొల్కవోయు కలహంసములన్గనినంత శాక్యరానందను మానసాంబుజమునన్ మకరందము భంగి పొంజెనానందము నిర్నిమేష నయనమ్ములు తన్మయతా నిమగ్నముల్.
ఎంత చక్కని పద్యమో చూడండి. భావాన్ని ఒకసారి గమనించినట్లయితే విశాలమైన ఆకాశం కొత్త చిగురాకు అందాలను సంతరించుకున్నది. ఆ ఆకాశ వీధిలో అందాలు ఒలకబోసే హంసలను చూసిన మనస్సు అనే కలువలో తేనె పొంగినట్లు ఒక నిమిషం పాటు సిద్ధార్థుని కన్నులలో ఆనందం పొంగి తన్మయత్వం పొందాడు. అంటే ఇక్కడ చూడండి, ఆకాశ వీధిలో అందాలు ఒలకబోసే హంసలను చూసిన మనస్సు అనే కలువ పూలలో తేనె ఏ విధంగా పొంగుతుందో ఆ విధంగా సిద్ధార్థుని కన్నుల్లో ఆనందం పొంగి తన్మయత్వాన్ని పొందాడట. ఇక మూడో పద్యం. గగనముననేగు కలహంస గణముగాంచి జాగరితమయ్యనేమో హింసా ప్రవృత్తి నారి సారించి వాడి బాణమ్మునొకటి దేవదత్తుండు వింత సంధించినాడు. దేవదత్తుడు ఆకాశంలో సంచరించే హంసల గుంపును చూశాడు. చూసి అతడి మనసులో హింసా ప్రవృత్తి పొటమరించింది. ఒక పదునైన బాణాన్ని ఆ గుంపుపై వదిలాడు. నాలుగో పద్యాన్ని చూసినట్లయితే, క్రూర కఠోర బాణమునకున్ బలి అయి కలహంసరాజు కిరేంకారము సేయుచున్బడె నఖండ దయానిధి పాద సన్నిధిన్ ఘోరమునీంద్ర శాపమునకున్ గురి అయి గగనాంతరాల సంచారము దక్కి వారి నిధి జారు శశాంకుని జ్ఞప్తి తెత్తుచున్. కఠోరమైన బాణం తగిలి ఒక హంస క్రేంకారం చేస్తూ అనంతమైన దయకలవాడైన సిద్ధార్థుని పాదాల చెంత పడిపోయింది. దీన్ని చూస్తూ ఉంటే అత్రిముని కోపానికి గురై సముద్రంలో పడిపోయిన చంద్రుడు జ్ఞాపకం వస్తున్నాడు. తరువాతి పద్యం. గిరగిర తిరుగుచు నరచుచు ధరణీ స్థలింగూలి సోలి తడబడు హంసన్ కరుణామూర్తి కనుంగొని బిరబిరంజని ఎత్తి చేర్చె ప్రేమాంకమునన్. హంస గిరగిర తిరుగుతూ అరుస్తూ వాలిపోయి నేలపై పడి గిజగిజలాడుతోంది. కరుణామూర్తి అయిన సిద్ధార్థుడు ఇది చూచి బిరబిరా వెళ్ళి దానిని ఎత్తుకొని తన ఒళ్ళో కూర్చుండబెట్టుకున్నాడు. రెక్కలు దువ్వి వీపు సవరించి పదమ్ముల కుంటు తీర్చి లే జక్కిలి చక్కదిద్ది సరిచేసి తనూలత ప్రేమ పూర్ణముల్ వాక్కులు పల్కుచున్ దిగులు వాపుచు ముద్దులు బుజ్జగించుచున్ మక్కువ మీర గౌతమ కుమారుడు లాలన చేసే హంసమున్.
ఆ గౌతముడు హంస రెక్కలు దువ్వి వీపు సవరించి పాదాలు చెక్కిళ్ళు చక్కదిద్ది శరీరాన్ని తడిమి ప్రేమపూర్వకమైన మాటలు మాట్లాడి దిగులు పోగొట్టి బుజ్జగించి ప్రేమతో లాలన చేశాడు. మనకి ఈ పద్యం కూడా ప్రతిపదార్థానికి ముఖ్యమైనది. గౌతమ కుమారుడు గౌతముడు హంసమున్ హంసను రెక్కలు దువ్వి రెండు రెక్కలను నిమురుతూ వీపు సవరించి వెన్ను భాగాన్ని సవరించి పదమ్ముల కుంటు తీర్చి పదమ్ముల పాదాలు కుంటు నిలబడలేని పరిస్థితిని తీర్చి సరిచేసి లేత చెక్కిలి చక్కదిద్ది తనూలతన్ సరిచేసి లేత చెక్కిలి లేత చెక్కిళ్లను చక్కదిద్ది చక్కగా నిమిరి తనూలతన్ సరిచేసి శరీరాన్ని సరిచేసి ప్రేమపూర్ణముల్వాక్కులు పల్కుచున్ ప్రేమపూర్వకమైన మాటలు మాట్లాడుతూ దిగులు ముద్దుల బుజ్జగించుచున్. ఆ హంస యొక్క దిగులు, ఆ హంస యొక్క దిగులును ముద్దుల బుజ్జగించుచున్ ముద్దుల మాటలతో బుజ్జగిస్తూ మక్కువ మీర లాలన చేసెన్, మక్కువ మీర ప్రేమతో లాలన చేసెన్ లాలన చేశాడు.
రాజకుమార ఈ విహగరాజమునాయది అస్మదీయ బాహాజయలక్ష్మికిన్ సముపహారము నాకు లభించుగాక నీరోజు మనోజ్ఞ మానస సరోవర హైమ మృణాల వల్లరీ భోజన రాజభోగ పరిపుష్ట మరాల శరీర మాంసముల్.
దేవదత్తుడు ఇది చూచి, ఓ రాజకుమారా, ఈ హంస నా భుజశక్తికి ఫలితం. అందమైన మానస సరోవరంలో బంగారు వర్ణం గల తామర కాడలను భుజించి బాగా బలిసి ఉన్నది. ఈ హంస మాంసం నాకే చెందుతుంది అన్నాడు. ఎక్కడనో జనించి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి వేరొక్కరి జోలికేగక ఏదో భుజించి సరోవరాలలో గ్రుక్కెడు నీళ్లు గ్రోలి వినుత్రోవల నేగెడు రాజహంసపై రక్కసి బుద్ధి సెల్లునే మరాల మరాల శరాగ్నులోర్చునే. ఎక్కడనో జన్మించి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి ఇతరుల జోలికెళ్ళక ఏదో భుజించి సరస్సులలో నీళ్లు తాగి ఆకాశ మార్గంలో వెళ్ళే రాజహంసపై నీ రాక్షస బుద్ధి చెల్లుతుందా? వంపులు తిరిగిన అగ్ని వంటి బాణాలను హంస ఓర్చుకోగలదా? ఇది పద్యం ప్రతిపదార్థానికి ముఖ్యమైనది.
ఎక్కడనో జనించి, ఎక్కడను ప్లస్ ఓ ఎక్కడో జనించి పుట్టి పరమేశ్వరుడిచ్చిన గాలి పీల్చి, భగవంతుడు ఇచ్చిన గాలిని పీల్చి వేరొక్కరి జోలికి ఏగక, ఇంకొకరి జోలికి వెళ్లకుండా ఏదో భుజించి దొరికిన దానిని తిని సరోవరాలలో గ్రుక్కెడు నీళ్లు క్రోలి సరస్సుల్లో కొద్దిగా నీరు త్రాగి వినుత్రోవలన్ ఆకాశ మార్గంలో ఏగెడు వెళ్ళేటటువంటి రాజహంసపైన రక్కసి బుద్ధి చెల్లునే, రాక్షస బుద్ధి చెల్లుతుందా? మరాళము హంస అరాల వంపులు తిరిగిన కుటిలమైన శరాగ్నులు, శర ప్లస్ అగ్నులు అగ్ని వంటి బాణాలను ఓర్చునే, ఓర్చుకోగలదా?
గిలగిల మందువే యొరులు గిచ్చిన కాలికి ముళ్ళు గ్రుచ్చినన్ విలవిల కొట్టుకొందువటే నీవల జీవులు కావే హింసకున్ ఫలితము బాధయే గదా. ప్రపంచములోని సమస్త జీవులందలరెడు ప్రాణమొక్కటే గదా. గునయ్య వృధా వ్యధాకృధల్.
ఎవరైనా నిన్ను గిచ్చితే విలవిలలాడుతావు, కాలికి ముళ్ళు గుచ్చుకుంటే బాధపడతావు. హింసకు ఫలితం బాధే కదా. ప్రపంచంలో ఉండే సమస్త జీవుల ప్రాణం ఒకటే కదా. అవి నీవలే ప్రాణులే. అనవసరంగా బాధలు కలిగించే పనులు తగవు.
రాచకొలమ్ము వారలకు రక్షణ చేయుట చెల్లుగాని నా రాచములోని ప్రాణిని కరమ్ముల స్వేచ్ఛ హరింపచెల్లునే. ఈ చతురబ్ధి వేల్లిత మహీవలయమ్ము లయమ్ముగాదే హింసాచరణమ్మునన్ తగునే క్షాత్రపదమ్మును వమ్ము చేయుటల్.
రాచకులం వారికి రక్షించడమే విధి, కానీ బాణాలు చేతపట్టి జంతుజాలాల స్వేచ్ఛను హరించడం మంచిది కాదు. హింసను ఆచరించడం వల్ల నాలుగు సముద్రాలచే చుట్టబడి ఉన్న భూమండలం నాశనమవుతుంది. క్షత్రియ ధర్మానికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నావు.